గుంటూరు జిల్లా వడ్లమూడిలో ధూళిపాల వీరయ్య చౌదరి హాస్పిటల్లో ఆరవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, సంఘం డైరీ చైర్మన్ పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు సోదరులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా సహచర పాలకవర్గ సభ్యులకు, పాల ఉత్పత్తిదారులకి, పరిసర గ్రామ ప్రజలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. చాలా సంతోషం. ఆరు సంవత్సరాల ప్రయాణం ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఈ హాస్పిటల్ ప్రారంభించాలనే ఆలోచన కలిగినప్పుడు కానీ, ప్రారంభించినప్పుడు కానీ ఎన్నో రకాలైన ఒడిదుడుకులను ఎదుర్కొని మేము ముందుకు వెళ్ళటం జరిగింది. వాటన్నిటిని కూడా అధిగమించి మేము ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మాకు సంతృప్తినిచ్చేది ఒకటే, ఎంతోమంది ప్రాణాలని కాపాడే అవకాశం ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన ఈ డివిసి హాస్పిటల్ ద్వారా ప్రాణాలు కాపాడే అవకాశం మాకు కలగటం మాకు ఆత్మసంతృప్తినిచ్చింది. అదేవిధంగా కోవిడ్ అంటే భయపడిన రోజుల్లో మరి ఎంతోమంది మొదటిసారి కోవిడ్ అంటే కోవిడ్ అంటే భయం, చాలామందికి వైద్యం చేయాలన్నా భయం. అటువంటి పరిస్థితుల్లో కోవిడ్ కింద హాస్పిటల్ని మేము ప్రారంభించినప్పుడు ఎంతోమందికి ఇక్కడే కాదు సుదూర ప్రాంతాలు, మన ఈ ప్రాంతం మొదలుకొని విజయవాడ వరకు, ఇక్కడ మొదలుకొని ఒంగోలు వరకు ఎంతోమందికి కోవిడ్ సందర్భంలో వాళ్ళకి వైద్యపరమైన సహకారం ఇచ్చే అవకాశం మాకు కలిగింది. కోవిడ్ వైద్యంలో అతి తక్కువ మరణాలు కూడా ఈ హాస్పిటల్లోనే జరిగినాయి. చాలామంది మేము చివరి పేషెంట్ మన పెదకాకాని పేషెంటే, చాలా రోజులు కోవిడ్ అయిపోయిన తర్వాత దాదాపు నెల రోజులు కూడా వెంటిలేటర్ మీద ఉండి తిరిగి ఆరోగ్యంతో బయటికి వెళ్ళిన కొంతమందిని మేము చూడటం జరిగింది. అలాగే కొంతమంది దగ్గరగా ఉన్న సన్నిహితులను కూడా కోల్పోయిన సందర్భాలు మేము చూసాం. కాబట్టి వైద్యం అనేది మనందరికీ తెలుసు, అత్యంత ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి దాన్ని తక్కువ ఖర్చుతో నాణ్యత ప్రమాణాలతో రాజీ పడకుండా వైద్యం అందించాలి అనే లక్ష్యంతో నేను ఊరికనే చేస్తామని చెప్పం, కానీ తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలి అనే లక్ష్యంతోనే ఈ హాస్పిటల్ని ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇక్కడే కాదు ఎవరికైనా సరే ఈ హాస్పిటల్కి వస్తే ఆరోగ్యంగా తిరిగి వెళ్ళే విధంగా అటువంటి వాతావరణం కల్పించాలి, అటువంటి వైద్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ హాస్పిటల్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా ఎన్నో అధిగమించి ఇవాళ ఆరు సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా మేము అనుకున్నది సాధించామని చెప్పగలను. దాంతో సంతృప్తి చెందటానికి వీల్లేదు, ఇంకా చేయవలసింది చాలా ఉంది. కాబట్టి మేము నిరంతరం ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ప్రజలకి మెరుగైన వైద్యాన్ని అందించి వాళ్ళు కాపాడే దానిలో, అలాగే ప్రభుత్వాల పరంగా కూడా, ప్రభుత్వాలు ఏదైనా కానివ్వండి, ప్రభుత్వం యొక్క విధానాలను మేము అమలు చేస్తూ ఉంటాం. దానిలో భాగంగానే మరి మేము ఇక్కడ ఆరోగ్యశ్రీ కింద కూడా మరి చాలామంది పేషెంట్స్ని ట్రీట్ చేయటం జరుగుతుంది. అలాగే ఎంతోమంది సామాజిక దృక్పథం కలిగిన డాక్టర్లు కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేస్తూ ఉన్న సందర్భాన్ని మరి డాక్టర్ జగదీష్ గారు లాంటి వారు బర్డ్లో చేసి, తర్వాత ద్వారకా తిరుమల ట్రస్ట్లో పనిచేసి ఇవాళ ఆయన ఇక్కడికి వచ్చి మన సర్జరీస్ చేస్తూ ఉన్నారు. అలాగే మనకి మరి గుంటూరు పట్టణంలో ప్రముఖ డాక్టర్లైన ఆవుల శ్రీనివాస్ గారు కావచ్చు, శివరామకృష్ణ గారు గారు లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ హాస్పిటల్ ద్వారా వాళ్ళకి మరి డయాలసిస్ సంబంధించిన ట్రీట్మెంట్లు కానీ, కిడ్నీ ట్రీట్మెంట్లు కానీ ఇవ్వటానికి వాళ్ళు మాకు ఎప్పుడు కూడా వారి యొక్క సహకారాన్ని అందించడం జరుగుతుంది. అలాగే కార్డియాలజీకి సంబంధించి ప్రత్యేకించి వాళ్ళ అదనంగా ఇరవై బెడ్స్ దాకా కార్డియాలజీ కొత్త సెంటర్ని మరి సోదరుడు మంత్రి గారి చేతుల మీదుగా ఇవాళ ప్రారంభించుకున్నాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన డా చూసాం ఎంతోమంది ఎంతోమంది మనకు తెలుసు కార్డియాలజీ ఒక గుండె జబ్బు అనేది చాలామంది నేను చూసేది ఏంటంటే ప్రతి ఒక్కరూ గ్యాస్ ప్రాబ్లం అనో గుండె జబ్బు కాదనుకొని చాలామంది మనం నిర్లక్ష్యం వహిస్తాం.
పొన్నూరు శాసనసభ్యులు, డివిసి సూపర్ స్పెషాలిటీ అధ్యక్షులు, ఒక ఆదర్శ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర గారికి, జ్యోతిర్మయ్య గారికి, శ్రీనివాస్ గారికి, నవీన్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న డివిసి ఆసుపత్రి వైద్య సిబ్బందికి, నర్సింగ్ స్టాఫ్కి, పారామెడికల్ స్టాఫ్కి, ఇతర సిబ్బందికి, వడ్లమూడి గ్రామస్తులకి, మరీ ముఖ్యంగా సంఘం పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం రైతు సోదరులందరికీ కూడా నమస్కారం.
ముందుగా ఇవాళ డివిసి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఆరవ వసంతం జరుపుకుంటున్న సందర్భంగా ఇటువంటి అత్యుత్తమ వైద్య సేవలను అందిస్తూ ఈ ప్రాంత ప్రజల మన్ననలు చూరగొంటూ అనేక ప్రాణాలు నిలబెడుతూ ఇవాళ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన ఆసుపత్రిగా ఇది నెలకొనడానికి స్ఫూర్తి ప్రదాత అయిన ధూళిపాళ్ళ వీరేంద్ర వీరయ్య చౌదరి గారిని ముందుగా నేను నివాళులు అర్పిస్తున్నాను. మామూలుగా రాజకీయ నాయకులు అంటే మనం చూస్తుంటాం, సేవ కేవలం ప్రకటనలకి, ఎన్నికల సమయంలో సేవ గురించి మాట్లాడుతూ తర్వాత అంతా వేరే పనిలో బిజీగా ఉంటుంటారు. అయితే ఒక నాయకుడు సంగం డైరీ అధ్యక్షుడిగా ఉంటూ రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండి ఈ ప్రాంతంలో ప్రజలకు సేవ చేయాలనే ఒక సత్సంకల్పంతో డైరీ ద్వారా రైతుల జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం వారు చేశారు. మామూలుగా పండిత పుత్ర పరమసుంట అంటుంటారు. ఒక గొప్ప వ్యక్తికి పిల్లలు అదే స్థాయిలో ఎదక్కపోవచ్చు. మనం చూస్తున్న చాలా ఉదాహరణలు ఉన్నాయి, నేను ఉదాహరణలకు పోదలుచుకోలే. కానీ ఇక్కడ విభిన్నంగా ఏ ఆశయాల కోసం వీరయ్య చౌదరి గారు జీవించారో, ఏ సేవా నిరతితో జీవితకాలం పనిచేశారో ఆ ఆశయాల్ని, విలువల్ని, సేవాభావాన్ని, సామాజిక బాధ్యతని గుర్తించి వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఆయన కుమారుడైన నరేంద్ర గారు చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందించదలుచుకున్నాను. వారు కూడా రాజకీయాల్లో ఉంటూ ఆరు సార్లు ఎన్నికల్లో గెలిచారంటే చిన్న విషయం కాదు. ప్రజల్లో ఎటువంటి ఆదరణ ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఆదరణ ఊరికే పెరగదు, ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యల పట్ల స్పందిస్తూ ఆ సమస్యల పరిష్కారానికి పనిచేస్తూ ఆ సేవాభావంతో ఉంటేనే ఇన్నిసార్లు ఎన్నికల్లో గెలవడం సాధ్యమవుతుంది. అటువంటి సేవాభావం ఆ తండ్రి నుంచి నరేంద్ర గారు పుణికిపుచ్చుకున్నారు. దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ ఈ తన తండ్రి గారి స్మారకార్థం ఈ ఆసుపత్రిని నిర్మించి వేల మందికి ఇవాళ మెరుగైన నాణ్యమైన వైద్య సేవలను అందిస్తున్నారు. నేను ఈ విషయంలో ఒక వీరయ్య చౌదరి గారు డైరీ ద్వారా ఈ ప్రాంత రైతులకి న్యాయం చేయాలని చూస్తే దాన్ని కొనసాగిస్తూ ఒక ఆసుపత్రి ద్వారా పేదలకు కూడా వైద్య సేవలు అందించి సేవ చేయాలనే భావంతో వచ్చారు. అయితే ఈ రెండింటి మధ్య ఒక సారూప్యత ఉంది. నేను ఇప్పుడే చూస్తుంటే అనిపించింది. ఆ సారూప్యత ఏంటంటే పాల ఉత్పత్తి ద్వారా రైతుల జీవితాల్లో మెలు మెరుగుపరిచే ప్రయత్నం వీరయ్య చౌదరి గారు చేశారు.